అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఈ కాలంలో ఆడవాళ్లకు చాలామందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీసీఓడి ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కదండి. అలాంటి వారు రోజు కనుక ఒక లడ్డు తిన్నారనుకో చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఇందులో మనకు కాల్షియం, ఐరన్ పుష్కలంగా లభిస్తాయి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాల్సిన ఫుడ్ అండి. అదేమిటో కాదండి, నువ్వులు పల్లీలతో ఒక మంచి లడ్డూలను అయితే ప్రిపేర్ చేశానండి మా పిల్లల కోసం అయితే. మనం బయట ఎన్నో కొనిస్తూ ఉంటాము పిల్లలకు, అలాంటి వాటి కాకుండా ఇలా ఇంట్లో హెల్తీగా చేసి పెట్టామనుకో పిల్లలకు ఇది మంచి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి అలాగే కాల్షియం పెరగడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇక్కడ ఒక కప్పు నువ్వులను అయితే వేయించి పక్కకు తీసేసుకున్నాను. ఇక్కడ ఇంకొక కప్పు పల్లీలను అయితే ఇలా బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా పల్లీలు బాగా వేగితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మనకు పల్లీలు బెల్లం కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. అలాగే వీటిని ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం అస్సలు తీసుకోకూడదండి. నువ్వులు వేయకుండా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇప్పుడు వీటి రెండింటిని కూడా వేయించి పక్కకు తీసేసుకున్నాం కదా, వీటిని చల్లార్చుకుందాము. ఇవి చాలా అంటే చాలా మంచిదండి. మనకు ముసలి వాళ్ళకు కూడా ఈ కాలంలో వయసు అయిపోయిన తర్వాత చాలామందికి మోకాళ్ళ నొప్పులు వస్తూనే ఉంటాయి. అలాంటి వారు కూడా రోజు కనుక ఒక లడ్డు కనుక తింటే మనకు ఎముకల్లో కాల్షియం అనేది పెరుగుతుందండి. ఇక్కడ చూసారా, బెల్లాన్ని ఇలా చిన్నగా తురుముకొని తీసుకోవాలండి. మనకు పల్లీలు చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు నార్మల్గా పాకం పట్టి చేయాలంటే ఒక్కొక్కసారి పాకం గట్టిగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. అలాగే మనకు ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు పల్లీలను నువ్వుల్ని ఇలా మిక్సీ జార్లో వేసేసుకుందాము. నేనైతే ఇక్కడ రెండు కలిపేసానండి. మీరు చేసేటప్పుడు ఫస్ట్ నువ్వుల్ని గ్రైండ్ చేసుకోండి, ఆ తర్వాత పల్లీలు వేసుకోండి. నేను తొందరగా చేయాలనేసి రెండు మిక్స్ చేసేసాను. నిజంగా మా పిల్లలైతే చాలా ఇష్టంగా అడిగి చేయించుకున్నారండి. ఇక్కడ చూసారా, ఇలా కొంచెం బరకగా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకుందామండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పల్లీలను అయితే తీసుకున్నాను. ఇక్కడ బెల్లం అయితే ఒక కప్పు ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే వేసుకున్నానండి.
మనము స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకా కొంచెమైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే సరిపోయింది. ఇందులోనే మనము ఏలక్కల పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక 3 ఇలాచీని వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా కొంచెం మనకి బరకగా కనిపించేలా చూసుకోవాలి. ఇలా చేత్తో అంటే మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటే పల్లీలు అవి చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 2 స్పూన్లంత నువ్వులను అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఇందులోనే వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూసారా, ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో గట్టిగా మనము పౌడర్ని ఇలా చేతిలో పట్టుకొని ప్రెస్ చేసామనుకో మనకి లడ్డూలా అయిపోతుందండి. ఒకవేళ మీకు ఇలా లడ్డూలా కాకుండా విరిగిపోతుంది అనుకుంటే కొద్దిగా నెయ్యిని వేసుకొనైనా మనము ఉండల్లాగా చుట్టేసుకోవచ్చు. నెయ్యి వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మన లడ్డూలు ఎలా అనిపించాయో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందని అనుకుంటున్నాను, అలాగే యూజ్ కూడా అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా మనకు కావలసిన సైజులో లడ్డూలు చుట్టేసుకొని ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నామనుకో మనకి ఇవి ఒక నెల